ఇక్కడ నిటారుగా ఉన్న ఈ స్తంభము, ఈ ఇటుక నీడలు మనం పరిశీలిస్తే నీడలు మాయమైపోయిన పరిస్థితిని మనం చూడవచ్చు. ఈరోజు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ పద్నాలుగు డిగ్రీల పద్నాలుగు డిగ్రీల ఉత్తరాక్షాంశము, ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద ఉన్న ప్రదేశం ఇది. నెల్లూరు పట్టణంలో ఉన్న ప్రదేశం ఇది. ఈరోజు కూడా ఇంచుమించుగా పన్నెండు గంటల పది నిమిషాలకు నీడలు మాయమైపోతాయి. నీడలు కనిపించని ఈ పరిస్థితిని జీరో షాడో డే అంటారు.
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల పది నిమిషాల మధ్య నెల్లూరు పట్టణంలో నీడల పరిశీలన. ఈరోజు మనం బయట వాతావరణాన్ని పరిశీలిస్తే అత్యంత వేడిమి వాతావరణం మనకు కనిపిస్తుంది. సూర్యకిరణాలు నిట్ట నిలువుగా ప్రసరించడమే ఇందుకు ప్రధాన కారణం. మధ్యాహ్నం పన్నెండు ఐదు నిమిషాల నుండి పన్నెండు పది నిమిషాల మధ్య నీడలు కనిపించవు.
నీడల్లో వచ్చే మార్పులను నిర్ధారించుకోవడానికి జీరో షాడో డేను జీరో షాడో డేను ప్రత్యక్ష పరిశీలన చేయడానికి ఇటువంటి సౌష్ట ఇటువంటి స్తూపాకారంలో ఉన్న ఇటుకల వంటి వస్తువులను తీసుకోవాలి. ఇది ఒక మోడల్ మాత్రమే. ఈరోజు తిరుపతి మీద వెళ్ళే తిరుపతి మీద వెళ్ళే అక్షాంశం మీద ఉన్న ప్రదేశాల్లో సరిగ్గా పన్నెండు గంటల పది నిమిషాలకు నీడలు మాయమైపోతాయి. ఇప్పుడు ఈ పరిశీలన ఒక గంట ముందుగా ఇంచుమించుగా అదే అక్షాంశము ఉండే సముద్ర తీర ప్రాంతంలో ఉండే ఒక గ్రామంలో మోడల్ కోసం చేయడం జరుగుతుంది. ప్రస్తుతము ఈ ఇటుకల యొక్క నీడలు పరిశీలిస్తే ఈ నీడలు తూర్పు వైపు నుండి పడమటి వైపు ఉన్నాయి. క్రమంగా ఈ నీడలు తగ్గిపోతాయి. సరిగ్గా పన్నెండు గంటల పది నిమిషాలకు నీడలు పూర్తిగా మాయమైపోతాయి. ఈ అక్షాంశం మీద ఈరోజు కొంచెము ఉత్తరం వైపు నీడ ఉంటుంది. రేపు ఖచ్చితంగా ఇదే ప్రదేశంలో రేపు అంటే ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ సరిగ్గా పన్నెండు గంటల పన్నెండు గంటల పది నిమిషాలకు నీడలు మాయమైపోతాయి.
మధ్యాహ్న సమయంలో నీడల్లో వచ్చే మార్పులను పరిశీలించేందుకు, జీరో షాడో డేను నిర్ధారించుకునేందుకు ముందస్తుగా ఏర్పాటు చేసుకున్న ఏర్పాటు ఇది. పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో కనిపిస్తున్న నీడలు తూర్పు వైపు నుండి పడమట వైపుకు ఉన్న ఈ నీడలు క్రమంగా తగ్గిపోయి పన్నెండు గంటల పది నిమిషాలకు పూర్తిగా మాయమైపోతాయి. పన్నెండు గంటల పది నిమిషాలకు ఇది మరొక పరిశీలనా స్థానం. ఇది మా స్వగ్రామంలోని రామాలయం. ఖచ్చితంగా ఈ సమయంలో నీడలు కనిపించకపోవడాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న సన్షేడ్ నీడ ఆ సన్షేడ్ విస్తరించినంత మేరకు సమానంగా ఉంటుంది. చెట్టు యొక్క నీడ చెట్టు విస్తరించిన పరిధి మేరకే ఉంటుంది.
సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు మనం పరిశీలిస్తే ఈ బిల్డింగ్ సన్షేడ్ ఎంత మేరకు విస్తరించి ఉంటుందో నీడ కూడా అంత మేరకే విస్తరించి ఉంటుంది. రానున్న రోజుల్లో స్థిరంగా ఉన్న వస్తువుల నీడలు ఉత్తరం నుంచి దక్షిణం వైపుకు ఉంటాయి.